Good morning everyone. బాగున్నారా అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు మా తోటలో పూసిన పువ్వులు ఈ ఈరోజు కోసాను చూడండి. చిట్టి చామంతులు, yellow colour rose, red rose, onion colour చామంతి. చూసారా ఎంత బాగున్నాయో? ఇదిగో ఈ చామంతులు, చిట్టి చామంతులు నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పుడో మా మగరు చిన్నప్పుడు వేసిన మొక్కలు, కాకపోతే అవి ఇప్పుడు లేవు కాబట్టి నాకు ఎలాగో మంచిగా కొంటే నాకు దొరికింది. ఇది చిట్టి చామంతి అనుకోలేదు, ఏదో చామంతి అనుకొని ఇచ్చారు, కాకపోతే ఇది చిట్టి చామంతి అయింది. కానీ చాలా ఆనందం వేసింది. ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మగారు మాల కట్టి పెట్టేవారు తలలో ఈ చిట్టి చామంతులన్నీ. చాలా ఆనందం అనిపించిందండి. చూసారా ఎన్ని పూలు వచ్చినాయో ప్లేట్లో సర్దితే. అదిగోండి అదిగోండి ప్లేట్లో పెట్టి సర్దాను. ఇవన్నీ మా కోడలికే. చూసారా, మీకు చూపిస్తాను. అదిగో చిట్టు చామంతి బరువుకి కిందకి వాలిపోతుంటే మొత్తం, అంటే కొన్ని కోసాను, మొగ్గలుగా ఉన్నవి కొంచెం కొంచెం వదిలేసాను, కోసి పెట్టాను అనమాట. ఓకేనా? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, హ్యాపీ గార్డెనింగ్. అందరూ కూడా ఇలాగే పెంచుకోండి. అయితే చిన్న ప్లేస్ ఉన్న ఏదో ఒక మొక్కలు వేసుకొని మనసుకి ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఓకేనా? ఓకే, ఆకుకూరలు చిన్న చిన్నవి మనకి ఇంట్లో ఒక అవసరమయ్యేవి పెంచుకుని మనం ఆర్గానిక్గా ఫుడ్ తీసుకున్నట్లయితే మనకి ఎంతో మేలు చేస్తుంది. Okay, bye, see you again.